హలో అందరికీ, లాస్ట్ టైం నేను మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా. సో పొలం గట్టు మీద వీడియోలు చేద్దామని మా తమ్ముడితో మేము పొలాలలో నడుస్తుంటే కొంతమంది రైతులు అయితే నన్ను చూసి గుర్తుపట్టిల్లండి. సో వాళ్ళతో మాట్లాడింది ఫుల్ వీడియో చూడండి.
నన్ను ఎక్కడ చూసిల్లు మీరు?
టిక్ టాక్ లో.
ఏ వీడియో చూసిల్లు?
జొన్న రొట్టె.
జొన్న రొట్టెలా? మీ పేర్లు?
నీలా, ఇందిరా. మీ మామయ్యకి మంచిగా చూసుకో బిడ్డ. ఆ? మంచిగా నీళ్ళు సారా పోయి, బరండి పోయి, రొట్టె చేసి పెట్టు, సుల్లయి వండి పెట్టు. ఆ? అంతే. జొన్న రొట్టెలు తింటే హెల్దీగా ఉంటారు, హెల్దీగా.
జొన్న రొట్టె త్వరలో మనకు కూడా అదే స్థితి వస్తది.
మీ పిల్లలు మంచిగానే బీటెక్ చేస్తారు, నా బిడ్డ కొడుకు బీటెక్ చేస్తారు.
మీ పిల్లలు?
సిక్స్త్ క్లాస్ రా.
జై జవాన్, జై కిసాన్. మేము కష్టపడతాం బాగా, మేము కష్టపడతాం బాగా. ఓకే. జొన్న రొట్టెలు తింటాం బాగా.
సో నేనైతే ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తానండి. వాళ్ళతో చాలా మాట్లాడాను, ఫన్నీ ఫన్నీ కాన్వర్సేషను. సో వాళ్ళ గురించి అయితే నేను వీడియో చేస్తాను. వాళ్ళ గురించి చెప్పారు, ఇంకా నన్ను క్వశ్చన్స్ అడిగారు. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. నేను వీడియోస్ చేద్దామని వెళ్తుంటే నన్ను చూసి గుర్తుపట్టిల్లు, పిలిచి యూట్యూబ్లో వీడియో చేస్తుంది కదా ఈ అమ్మాయి అని చెప్పేసి నన్ను గుర్తుపట్టిల్లు. మా మామయ్య వీడియోస్ అంటే ఎక్కువ చూస్తారంట. సో మీ మామయ్యని బాగా చూసుకుంటామని నన్ను బాగా మెచ్చుకున్నారు. ఇంకా చాలా అడిగిళ్ళు. ఇక వాళ్ళతో అన్ని ముచ్చట్లు అయిపోయినాక మేమైతే బాయ్ బాయ్ చెప్పేసి వచ్చేసాం. ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి.